గడిచిన ఇరవై నాలుగు గంటల్లో శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలో ఏడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ముఖ్యంగా దక్షిణ ఒరిస్సా మరియు ఉత్తర కోస్తా ప్రాంతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. ఈ ప్రభావం వల్ల రాగల ఇరవై నాలుగు గంటల్లో కూడా ముఖ్యంగా ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా ప్రాంతాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్తుంది. ప్రస్తుతం మనతోటి వాతావరణ శాఖ ముఖ్య అధికారి జగన్నాథ్ కుమార్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. ప్రస్తుతం ఎలా ఉందండి, ఎక్కడ ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది, ఈ ప్రభావం వల్ల ఏ ఏ జిల్లాలకి వర్ష సూచన ఉందంటారు?
వాయువ్య బంగాళాఖాతం మరియు దానికి ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉన్న ఉపరితల ఆవర్తనం ఈరోజు దక్షిణ ఒడిశా, ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మధ్యన నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తు వరకు ఆవరించి ఉన్నది. ఇది దక్షిణం వైపుకు వంగి ఉన్నది. ఈ పరిస్థితి వల్ల రాష్ట్రంలో రాబోయే ఐదు రోజులు కొంచెం విస్తారంగా వర్షాలు పడే అవకాశం ఉంది. భారీ వర్షాలకు అవకాశం ఉన్న జిల్లాలు ఏమంటే విజయనగరం, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరితో పాటుగా యానాంలోని ఒకటి రెండు ప్రాంతాల్లో భారీ వర్షపాతానికి అవకాశం ఉన్నందువల్ల ఆయా జిల్లాలపై ఎల్లో అలర్ట్ని సూచించడం జరిగింది. ఇక రేపు ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాల్లో ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు, ఏలూరు, ఎన్టీఆర్, బాపట్ల, గుంటూరు, పల్నాడు జిల్లాల్లోని ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతానికి అవకాశం ఉంది. అందువల్ల రెండవ రోజు ఈ ప్రాంతాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశాం. ఉత్తర కోస్తా జిల్లాల్లో ఈరోజు కొన్ని ప్రాంతాల్లో, రేపు పలు ప్రాంతాల్లో, ఎల్లుండి ఆ మరుసటి రోజు అత్యధిక ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం, ఐదవ రోజున కూడా పలు ప్రాంతాల్లో పడే అవకాశం ఉంది. దక్షిణ కోస్తాలో ఈరోజు ఐసోలేటెడ్ ప్లేసెస్, రేపు కొన్ని ప్రాంతాల్లో, ఎల్లుండి పలు ప్రాంతాల్లో, నాలుగవ రోజున మరియు విస్తారంగా అత్యధిక ప్రాంతాల్లో ఐదవ రోజు పలు ప్రాంతాల్లో పడే అవకాశం ఉంది. ఉరుములు మెరుపులు ఐదు రోజులు ఉత్తర కోస్తాలో, రేపటి నుంచి ఐదు రోజుల వరకు దక్షిణ కోస్తాలో కొనసాగే అవకాశం ఉంది. ఇక సముద్ర మట్టం తీరం ఆవల తీరం వెంబడి మూడవ రోజు మాత్రమే దక్షిణ కోస్తా తీరం, దానికి ఆనుకుని ఉన్న ఉత్తర కోస్తా తీరంలో నలభై నుంచి యాభై కిలోమీటర్లు, గరిష్టంగా అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉన్నందువల్ల నాలుగవ రోజు ఆయా ప్రాంతాల్లో మాత్రమే మత్స్యకారులు వేటకు వెళ్ళవద్దని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది.
ఇది ముఖ్యంగా ఈ రెండు రోజులు, ఈరోజు రేపు కూడా ఎల్లో అలర్ట్ జారీ చేశారు. దక్షిణ కోస్తాలోని ప్రాంతాలు, ఉత్తర కోస్తాలోని ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇప్పటికే భారీ వర్షాలు నమోదవుతున్నాయి. పాతపట్నంలో ఇప్పటికే ఏడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అలాగే విశాఖపట్నంలోను ఇతర ప్రాంతాల్లో కూడా ఈరోజు భారీ వర్షాలు పడ్డాయి. రాగల రెండు రోజుల్లో కూడా వర్షాల ప్రభావం చూపిస్తుందని విశాఖపట్నం వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.